కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ ఆవుల మంజులత గారు రాసిన నిన్ను ప్రేమించలేదు. నిన్ను ప్రేమించలేదు, నీ కేసు చూడలేదు, నువ్వెలా ఉంటావో తెలీదు, నువ్వెటువంటి దానివో అసలు తెలీదు, ఇంకెలా ప్రేమించగలను? అందుకే నిన్ను ప్రేమించలేదు. పైగా నీ మీద మహాకోపం వచ్చేది. ఆ కోపం మొదట్లో అప్పుడప్పుడు వచ్చేది. ఆ తరువాత అది పెద్ద పీట వేసుకుని నాలోనే సెటిల్ అయింది. మొదటిసారి కోపం ఎప్పుడొచ్చిందంటే, మా అమ్మని షటిల్ కాక్ అని డబ్బులు అడిగాను, ఇవ్వలేదు. పైగా ఇప్పటికి నా చేత 90 సార్లన్నా కొనిపించావు షటిల్ కాక్, ఇంకెన్నిసార్లు కొనిపిస్తావు అంటూ 91వసారి కోప్పడింది. అమ్మా, అది షటిల్ ఆట అనుకున్నావా, వంకాయ పచ్చడి అనుకున్నావా? అదెంత కష్టమో నీకు తెలుసా? నేను గనక 90వసారి అడుగుతున్నా, ఇంకెవరన్నా అయ్యుంటే 190వసారి చేసేవారు. నా విలువ నీకు తెలియడం లేదు అని అమ్మతో మనసులోనే ఆర్గ్యుమెంట్ చెప్పుకున్నాను. పైకి చెప్పే తీరిక ఓపిక లేవు గనక. ఒకవేళ అవి చెప్పినా అమ్మ మళ్ళీ చెప్పే ఉపన్యాసం వినే కోరిక తీరిక నాకు లేవు. అందుకే నిట్టూర్చి ఊరుకున్నాను. అమ్మ యొక్క కఠిన నిర్ణయాన్ని నిరసించాను. అంతటితో ఊరుకుందా అమ్మ? నాన్న వచ్చాక సీను షటిల్ అడిగాడు, కొననన్నాను. వాడేమో దేవదాస్ పోజులో నిట్టూర్చాడు అని చెప్పింది. కానీ నాన్న వినిపించుకోలేదు తన సహజ ధోరణిలో. ఎందుకంటే నాన్నకి న్యూస్ పేపర్ పట్టుకుంటే పక్క నుంచి విమానం దూసుకుపోయినా తెలియని అద్వైత స్థితి కలుగుతుంది కాబట్టి. అమ్మ నా మీద వేసిన జోకును దులిపేసుకునేవాణ్ణే. కానీ నువ్వు అక్కడ ఒక ఘోరమైన పొరపాటు చేశావు. పక్కనే కూర్చుని ఉన్న నువ్వు కిసుక్కును నవ్వావు. అది నా ఎదని గాయం చేసి వదిలింది. దాంతో అయిందా, మరునాడు రెండు జళ్ళకి రెండు కొత్త రిబ్బన్లు సీతాకోక చిలకల్లా ఎగురుతుండగా నువ్వు కిలకిలా నవ్వుతూ మరీ ఫోన్లో నీ ఫ్రెండుకు ఈ జోకు చెప్పి ఆనందించావు. నాకు షటిల్ కాక్ కొనివ్వని అమ్మ నీకు కొత్త రిబ్బన్లు కొనడం అనేది నాకు ఎదలో గాయమైతే, నువ్వు ఆ చెత్త జోకుని నీ ఫ్రెండుకు చెప్పడం అనేది దాని మీద కారంలా పనిచేసింది. వీర వెంకట సుబ్బలక్ష్మి, అప్పుడు నీ మీద వచ్చింది మొదటిసారి కోపం. సుబ్బలక్ష్మి, అసలు ఆ పేరుతోనే వచ్చింది గొడవ. మీ అమ్మ ఈ ప్రపంచంలో ఇంకెవ్వరూ దొరకనట్టుగా మా నాన్నకే చెల్లెలుగా పుట్టాలి. పోని పుట్టింది పో. మా నాన్నకి వాళ్ళ అమ్మ మీద అపారమైన ప్రేమ ఉండి ఉండాలి. పోని ఉందిపో. ఆవిడ కీర్తిశేషురాలవుతూనే నువ్వెందుకు పుట్టావు సుబ్బలక్ష్మి? మా నాన్న పటీమని వాళ్ళమ్మ పేరు మేనకోడలైన నీకు పెట్టి సంతోషించాడు. అది మీ నాన్నకి ఇష్టం లేకపోయినా సరే అన్నా చెల్లెళ్ళైన మా నాన్న మీ అమ్మ కలిసి ప్రజాస్వామ్య వ్యతిరేకంగా పరమ ఫాసిస్టు నియంతృత్వ ధోరణిలో వాళ్ళమ్మగారైన ముసలమ్మగారి ముసలి పేరు నీకు పెట్టారు. వాళ్ళు పెడితే పెట్టారు కానీ అదేదో సినిమా స్టార్ పేరు కన్నా గొప్ప పేరైనట్టు నువ్వు చెప్పుకోవటం ఉంది చూసావా, అది నాకు ఇప్పటికీ అర్థం కాదు. మీ నాన్న నీ పేరు విషయంలో మీ అమ్మని మా నాన్నని ఎదిరించే ధైర్యం లేక నా దగ్గరేమన్నాడో తెలుసా?
నువ్వు అదృష్టవంతుడిరా సీను, నువ్వు గనక ఆడపిల్లవైనట్టయితే నువ్వే సుబ్బమ్మ అయ్యేవాడివి అన్నాడు. అప్పట్నుంచి నీ పేరంటే నాకొక ఇది. పైగా మీ నాన్న చేసే ఉద్యోగం కోసమని మీ అమ్మా నాన్న ఆఫ్రికా దేశాల్లో ఉండవలసి రావడం వల్ల మా నాన్న నిన్ను పెంచడమే కాక రోజులో 24 గంటలూనూ అమ్మాయి సుబ్బలక్ష్మి అని నిన్ను ప్రేమగా పిలవడం మరింత ఇదిగా ఉండేది. పోని నీ బదులు నేను ఆఫ్రికా వెళ్ళాలనిపించేది. అప్పట్నుంచి సుబ్బలక్ష్మి మామయ్యలాగా అంటే మీ నాన్నలాగా నీ పేరు చెప్పగానే ఉలిక్కి పడుతూ ఉంటాను. అట్లాగా అనిష్టం పెరిగిందనుకుంటా. అందుకు ఇంకో కారణం కూడా ఉంది సుబ్బలక్ష్మి. నువ్వు మీ అమ్మమ్మలాగా, మీ మేనమామ అయిన మా నాన్నలాగా, మీ అమ్మ అయిన మా మేనత్తలాగా పరమ ఫాసిస్టువి, హిట్లర్ అంత డిక్టేటర్వని నేను అనుకునేవాణ్ణి చదువుకునే రోజుల్లో. పెదవి విప్పకుండా నంగనాచిలా మా నాన్న చేత అమ్మ చేత అన్ని ముద్దుమురిపాలు జరిపించుకునేదానివని నేను అపార్థం చేసుకునేవాణ్ణి. అది అపార్థమని ఇప్పుడు తెలుసనుకో, అయినా ఇప్పుడు చాలా ఆలస్యమైంది. నేను నిన్నప్పుడు ప్రేమించలేదు. ఈ కారణాలన్నిటి వల్ల నిన్ను ప్రేమించలేదు. కానీ అసలు నేను ప్రేమమయుడినని, ప్రేమాస్పదుడినని, ప్రేమమూర్తినని, నాది బోలెడు ప్రేమించే తత్వమని అనుకుంటూ ఉండేవాడిని. ప్రేమ, లవ్ అప్పటి నా స్వభావంలో, నా వ్యక్తిత్వంలో ఒక ముఖ్య భాగం. ఆ రోజుల్లో ప్రేమించడమే నా హాబీ. మొట్టమొదటిసారి విక్టోరియా రాణి గురించి చదివినప్పుడు ఆమెతో ప్రేమలో పడ్డాను. ఆ తరువాత పక్కింట్లో అద్దెకు వచ్చిన 30 ఏళ్ల మోనికాను చూసి ప్రేమించాను. అప్పుడు నాకు 16 ఏళ్ళు. ఆ తరువాత నెల రోజులకి జుట్టు బావుందని నీ ఫ్రెండు చిత్రలేఖని, ముక్కు బావుందని సూర్యావతిని, వేళ్లు బావున్నాయని చంద్రముఖిని వరుసగా వారమేసి రోజులు చొప్పున ప్రేమించుకుంటూ వచ్చాను. అలా ఎందరినీ ఎంతగా ప్రేమించానో లెక్కే లేదు. ఆ రోజుల్లో ప్రేమలో పడడం, లేవడం అదే పనిగా ఉండేది. అదే బిజీగా ఉండేది. ఆ సందట్లో నిన్ను ప్రేమించనే లేదు సుబ్బలక్ష్మి. నేను ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్లో ఉండగా నువ్వు యూనివర్సిటీలో ఎంఏలో చేరావు. నేను మీ క్లాసులో మైథిలి కోసం, ఆ తర్వాత మీ పక్క డిపార్ట్మెంటు డయానా కోసం, ఆ తరువాత నీ సీనియర్ ఫాతిమా కోసం స్కూటర్ మీద ఆర్ట్స్ కాలేజీ చుట్టూ తెగ తిరిగేవాణ్ణే కానీ పోకచెక్క నీడలో అస్తమానం కూర్చొని వేరుశనక్కాయలు తినే నిన్ను ప్రేమించలేకపోయాను సుబ్బలక్ష్మి. పైగా అస్తమానము వేరుశనక్కాయలు, బఠానీలు కొనుక్కుని తినే నిన్ను చూసి కనీసం క్యాడ్బరీస్ చాక్లెట్టో ఐస్ క్రీమో అయినా కొనుక్కుని తినని నీ పాతకాలపు పాతదనాన్ని చూసి విసిగిపోయేవాణ్ణి. నిన్ను ప్రేమించే ఆలోచన ఎన్నడూ రాలేదు సరికదా, ఎవరో నిన్ను ప్రేమించవచ్చనే ఐడియా కూడా నాకు రాలేదు. అసలు నువ్వు ప్రేమించబడే సరుకుగా నేను గుర్తించనే లేదు.
ఇంట్లో కుర్చీలాగా నిన్ను రోజూ చూస్తూ ఉన్నా నిజానికి నీ కేసు చూడలేదు. ఇంట్లో కుర్చీలాగా ఎదురుగానే ఉన్నా కూడా నిజానికి నువ్వెలా ఉంటావో నాకు తెలీదు. ఇంకెలా ప్రేమించగలను? అందుకే నిన్ను ప్రేమించలేదు. అటువంటి పరిస్థితుల్లో నా కళ్ళను తెరిపించినవాడు కలీం దస్తర్గాడనే నా క్లాస్మేట్. కళ్ళు తెరిపించాడనే కృతజ్ఞతైనా లేకుండా వాణ్ణి దస్తర్గాడంటున్నానని అనుకుంటున్నావా? వాడంటే కృతజ్ఞత ఉన్నా ఇప్పటికీ తలుచుకుంటే వాణ్ణి తన్నాలనే అనిపిస్తుంది. వాడు రాజస్థాన్ నుంచి ఈ విశాల దేశంలో ఇంకెక్కడా చోటు లేనట్టు ఈ మన రాష్ట్రంలో ఈ మన యూనివర్సిటీలోనే ఇంజనీర్ అయి దేశాన్ని అమాంతం 100 అడుగుల ఎత్తన్నా లేపి ఉద్ధరిద్దామని ఇక్కడ అఘోరించాడు. పోని అట్లా అఘోరించిన వాడు తన ఏడుపేదో తాను ఏడ్చుకోకుండా ఎడారి నుంచి వచ్చిన మనసు చల్లగాలికి సేద తీరింది, ఎడారి నుంచి వచ్చిన కళ్ళు పచ్చదనానికి విచ్చుకున్నాయి అంటూ ఇంగ్లీష్లో కవిత్వం ఏడవడం మొదలుపెట్టాడు. వాడి మీద జాలితో ఆ సన్యాసి ఎడారి కవిత్వం చిరునవ్వుతో భరించాను. వాడి ఎడారి మనసులో పూలు పూయించిన సుందరిని చూపిస్తానని నా స్కూటర్ మీదే ఆర్ట్స్ కాలేజీకి తీసుకొచ్చాడు నన్ను వాడొకరోజు. అల్లంత దూరాన స్కూటర్ ఆపించి, అదుగో ఆ భువనేక సుందరి అటు చూడు అన్నాడు. అటు చూద్దును కదా, ఏముందనుకున్నావు? సన్నని పోక చెట్టు నీడ కింద కూర్చుని నేల మీద టప్పు టప్పున వేరుశనక్కాయలు కొట్టి దాన్ని ఎగరవేసి నోట్లో వేసుకుని నములుతూ క్షణం వేస్ట్ చేయకుండా ఏకదీక్షతో ఎడాపెడా పప్పులు తినేస్తున్న నువ్వు కనపడ్డావు సుబ్బలక్ష్మి. ఏం చెప్పను, నా తల తిరిగిపోయిందనుకో. నాకు ఆశ్చర్యంతో మరీ ఇంకా ఏదో భావంతో నోట మాటే రాలేదు. దస్తర్గాడు మాత్రం నా పక్కనే నించుని నిన్ను చూస్తూ మరీ ఎడారి కవిత్వాన్ని లాగించేస్తున్నాడు. ఆ రోజంతా ఏదో తెలియని భావంతో మదనపడ్డాను. మర్నాడు దస్తర్గాడికి చెప్పేశాను, వాడి ఎడారి సుందరి పిల్ల ఎవరో కాదని, నా మరదలు పిల్ల అనే నా కజిన్ అని, మనది చాలా ట్రెడిషనల్ ఫ్యామిలీ అని, ఆడపిల్లలకి ప్రేమలు గీమలు పనికిరావని చెప్పేశాను. అప్పటికి కాస్త మనసు తేరుకుంది. వారం రోజుల తర్వాత నేను మళ్ళీ ఆర్ట్స్ కాలేజీకి వచ్చాను. పమేలా కోసం. పమేలా కోసం కాదు గాని ఎందుకు వచ్చానో కారణం స్పష్టంగా నాకు తెలీదు. ఆ దస్తర్గాడు నీకు ఎడారి కవిత్వం చెబుతున్నాడో పూల తోటలో కవిత్వం చెబుతున్నాడో గాని నువ్వు బఠానీలు తింటూ ఉండగా వాడు నీతో ఒక్కలాగా మాట్లాడుతూ నవ్వేస్తూ ఉండడం చూశాను. పైగా నీ బఠానీలు వాడు కూడా తింటున్నాడు. దాంతో అయిందా, వర్డ్స్వర్త్ తర్వాత అంతోటి ప్రకృతి కవి ఈ భూప్రపంచం మీద వీడొక్కడే అన్నంతగా నువ్వు శ్రద్ధగా వాడు చేతులూపుతూ ఉంటే జోరుగా చెబుతున్నది వింటున్నావు. నాకు ఒక్కసారిగా కోపం పొంగింది. వాణ్ణి తన్నాలనిపించింది ఎందుకోగాని. నేను నిరభ్యంతరంగా మీ ఇద్దరి మధ్యకు వచ్చి కూర్చున్నాను. వాడు నాకేసి క్రూరంగా చూశాడు, నీకు వాడికి అడ్డొచ్చానని. ఆ తరువాత వాడు వెళ్ళిపోయాడు. నువ్వు మాత్రం నిరంతరాయంగా బఠానీలు తింటూనే ఉన్నావు. నా కోపం తారాస్థాయికి చేరుతోంది.
వాడిక్కడేం చేస్తున్నాడు అని అడిగాను నిన్ను కోపంగా. నువ్వు చూడలా, కవిత్వం చదివి వినిపించాడు, ఎలా ఉందో చెప్పమన్నాడు. నువ్వు విన్నావా అతని కవిత్వం? నాకు తిక్కరేగింది. నేను వినలేదు వాడి చెత్త కవిత్వం, నాకు ఇదే పని అనుకున్నావా అన్నాను విసురుగా. వినకపోతే చెత్త అని ఎట్లా తెలిసింది అని నువ్వు లాజిక్ మాట్లాడి నా కోపాన్ని తారాస్థాయికి చేర్చావు. అతిగా మాట్లాడకు, అయినా ఆ ఎడారిగాడితో నీకు మాటలేమిటి? ఈసారి క్షమించాను, ఇక ముందు టాలరేట్ చేసేది లేదు అన్నాను. బఠానీ నోట్లో వేసుకోబోతూ ఈ మాటకి నువ్వు ఒక్క క్షణం ఆగి నాకేసి తీవ్రంగా చూశావు. ఆ తరువాత నోట్లో బఠానీ వేసుకుని బాగా నవిలి మింగి మరీ అన్నావు. నాకిష్టమైతే ఎవరితోనైనా మాట్లాడతాను, నాకిష్టం లేకపోతే ఎవరితోనైనా మాట్లాడడం మానేస్తాను. అంతేగాని టర్మ్స్ అండ్ కండిషన్ డిక్టేట్ చేసే అధికారం నీకేంటి అని విసురుగా లేచి వెళ్ళిపోయావు. నాకేం చేయాలో తోచలేదు. అంతమంది స్టూడెంట్స్ చుట్టూ ఉండగా పాతకాలం నాయనమ్మ పేరు పెట్టి కేకలేయలేక లక్ష్మి అని పిలిచాను. నువ్వు బస్సు ఎక్కేదానివల్ల వెనక్కి తిరిగి కోపంగా అన్నావు. నా పేరు ఉట్టి లక్ష్మి కాదు, సుబ్బలక్ష్మి. నీకు పిలవడానికి సిగ్గైతే మానే గాని పేరును అసలు విరగ్గొట్టకు అన్నావు. ఇంటికెళ్ళాక నీ మీద అమ్మకి కంప్లైంట్ చేస్తూ అడ్డమైన ఎడారిగాళ్లతో ఆ దీర్ఘ మీటింగులేమిటి ఈమెకి అంటూ కస్సుమన్నాను నేను. 17వ శతాబ్దపు మొగుళ్లాగా బూజు పట్టిన ఆలోచనేమిటి అంటూ ఎదురు తిరిగావు నువ్వు. అది కాదు నా నిర్ణయాన్ని సడన్గా ఏర్పడేటట్టు చేసింది. మర్నాడు నువ్వు నాన్న కాఫీ కప్పు అందించి వెళ్తూ ఉంటే అక్కడే ఉన్న నేను గమనించాను. నీ వేళ్ళు చంద్రముఖి కంటే బాగున్నాయి. కాలేజీకి బయలుదేరుతుంటే చూశాను. ఆ రోజు మొదటిసారి నీ పొడిగాటి జుట్టు ఫాతిమా హెయిర్ స్టైల్ కంటే బాగుంది. ఆ రోజు నువ్వు ఒక్క పరుగున బస్సు అందుకుంటూ ఉంటే వెనుక స్కూటర్ మీద నుంచి గమనించాను. ఆ దస్తర్గాడన్నట్టు నువ్వు భువనైక సుందరివే. నిన్నప్పుడు గాఢంగా ప్రేమించాను సుబ్బలక్ష్మి. అన్నాళ్ళు ప్రేమించనందుకు చాలా బాధపడ్డాను. ఆ మూడో రోజు జరిగిన సంఘటన నేను ఒక నిర్ణయానికి వచ్చేటట్టు చేసింది. నేను ఆర్ట్స్ కాలేజ్ బస్ స్టాప్కి నీకోసం వస్తే నువ్వే కాదు, నీతో పాటు ఆ బఠానీలు తింటూ ఎడారిగాడు ఇంత పొడుగు నవ్వేస్తూ నీతో మాట్లాడుతున్నాడు. అంతే, స్కూటర్ స్టాండ్ కూడా వేయలేదు. నేను వాడి మీద అమాంతం లంఘించాను. ఇద్దరం కొట్టుకున్నాం, దెబ్బలు తిన్నాం. నెల రోజుల్లో రిజిస్ట్రార్ ఆఫీస్లో మన పెళ్లి సంతకం ఇద్దరం చేశాక మనసుకి తృప్తి కలిగింది. ఇక ఏ ఎడారిగాడు నిన్ను నా నుంచి దూరం చేయలేడని తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నాను. కానీ ఆ ఆనందం ఎన్నాళ్ళో అట్లా లేదు. నీకు నా మీద నిజంగా మనసు లేదేమో, నిన్ను బలవంతాన పెళ్ళాడనేమో. నీ ఇష్టప్రకారం జరగనిస్తే ఎడారిగాడిని కాకపోయినా మరొకడిని ఎవడైనా వర్ణించి ఉందివేమో.
నిన్ను నోరెత్తనివ్వకుండా నేను రాక్షస వివాహం చేసుకున్నానేమోననే ఆలోచన నా మనసును బాధించడం ప్రారంభించింది. అందుకే వారం రోజులు తీవ్రంగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాను. ఆ ఆలోచన నీతో చెప్పాను గొప్ప విశాల హృదయంతో. పైగా ఇప్పటికీ ఆలస్యం జరగలేదు. ఇప్పటికైనా నీకు నచ్చినవాడుంటే నేనే వాడికిచ్చి నీకు పెళ్లి చేస్తానని ఏ జంకు లేకుండా చెప్పమని సినిమా హీరో డైలాగు చెప్పాను. నేను అనుకున్నట్టు నువ్వు ఆనంద బాష్పాలు రాల్చలేదు తెలుగు సినిమాలోలాగా. వెంటనే నా పాదాల మీద పడి నన్ను అనుమానిస్తున్నావా బావా, కలలో ఇలలో కూడా నువ్వే నా దేవుడివి అంటూ బాధపడిపోనూ లేదు తెలుగు సినిమాలోలాగా. పైగా నాకేసి దీర్ఘంగా కాసేపు చూసి నాకు టెన్షన్ పెంచావు. ఆ తరువాత తేలిగ్గా నవ్వేశావు. ఆ తరువాత అన్నావు, నువ్వు అర్జెంటుగా తెలుసుకోవాల్సినవి రెండు విషయాలు. ఒకటి, నాకు వేరే ఎవరినో పెళ్లాడాలని ఉంటే ఆ పని నేను ఎప్పుడో చేద్దును, దానికి నీ సహాయం ఎంతమాత్రమూ అవసరం లేదు. పైగా నన్నిచ్చి పెళ్లి చేస్తానన్నావు చూడు, ఆ మాట అస్సలు బాగాలేదు. ఆడపిల్ల మగపిల్లవాడు కలిసి పెళ్లి చేసుకుంటారని అనాలి. రెండోది, మనం అదే విధంగా పెళ్లి చేసుకున్నామని గుర్తించాలి. నాకిష్టం లేకుండా నేనే పని చేయనని నీవు గుర్తించాలి. నేను నోరు తెరుచుకొని నీకేసి అలాగే చూస్తూ ఉన్నాను. కోపం తెచ్చుకోవాలో నవ్వాలో కూడా అర్థం కాలేదు. నా అయోమయావస్థ చూసి నువ్వు మళ్ళీ పెద్దగా నవ్వేశావు. నేను చెప్పింది నిజమే సీను. ఆ రోజు దస్తర్తో ఏం చెబుతున్నా అనుకున్నావు? నేను మా బావనే తొందరలో పెళ్లి చేసుకోబోతున్నానని చెప్పాను. మొదట వాడు అవాక్కయ్యాడు. కజిన్ని పెళ్ళాడమేమిటి, తప్పు కదా అన్నాడు. చిన్నప్పటి నుంచి మానసికంగా అలవాటు పడ్డాం కనుక, మా సాంప్రదాయం కనుక అది న్యాయమేనని నేను అన్నాను. ఇంకా ఏం చెప్పానంటే, మా బావంటే ఆగాగు, మా బావనే తొందరలో పెళ్ళాడబోతున్నానని చెప్పావా? అప్పటికి నేను ఇంకా ఏ రిజిస్టర్ ఆఫీస్లో అప్లై చేయలేదే అన్నాను ఆశ్చర్యంతో. అప్పటికింకా అప్లై చేయలేదు, కానీ నేను ఎవరి వల్ల పడతానేనోనని భయంతో నువ్వు నన్ను పెళ్లి చేసుకోమని అడుగుతావని నాకు తెలుసు అన్నావు నువ్వు గొప్పగా ఫీల్ అవుతూ. నాకు కోపం తెచ్చుకోవాలని తెలుసు, కానీ నా ముఖం మీద ఎంత చెప్పినా వినకుండా చిరునవ్వు వచ్చేస్తోంది. పైగా నీ ఫ్రెండు ఆ దస్తర్గాడు ఏమన్నాడో తెలుసా? నువ్వు ఇదివరకు నెలకు ఒకళ్ళ చొప్పున ప్రేమించేవాడివట, ఇప్పుడు వారానికి ఒకళ్ళ చొప్పున ప్రేమిస్తున్నావట. ఇక ముందు నీ ప్రేమ మరింత ప్రోగ్రెస్ చెంది రోజుకొకళ్ళ చొప్పున ప్రేమిస్తావని గొప్ప జోక్ చేశాడు. నేను కూడా నవ్వేశాననుకో అన్నావు నువ్వు నా ముఖం పరిశీలనగా చూస్తూ. ఈసారి నాకు బాగా కోపం వచ్చింది. అప్పుడు నేనేమన్నానో తెలుసా? నేను పెళ్లి చేసుకుంటే మా బావనే చేసుకోవాలని 2 ఏళ్ల క్రితమే నిర్ణయించుకున్నానని చెప్పాను. నా ముఖం మీదికి ఆనందంతో కూడిన పెద్ద చిరునవ్వు వచ్చేసింది. అంటే 2 ఏళ్ల నుంచి నువ్వు నన్ను నేను సున్నితంగా, నిదానంగా, జెంటిల్గా నిన్ను అడగబోయాను. కానీ నాకు పూర్తి ఛాన్స్ ఇవ్వకుండా మధ్యలోనే నువ్వు చక్కగా సిగ్గు లేకుండా కరిచినట్టుగా అందుకున్నావు.
నిన్ను ప్రేమిస్తున్నానా అని అడగబోతున్నావు, నాకు తెలుసు. నీకు తెలిసిందే ప్రేమైతే నేను నిన్ను ప్రేమించట్లేదు టఫీమని చెప్పేశావు. నేను అవాక్కై చూస్తూ ఉన్నాను. ఇంతలో మా నాన్న నిన్ను ఎందుకో అమ్మాయి సుబ్బలక్ష్మి అంటూ పిలిచారు. నువ్వు వెళ్ళడానికి లేచి నా వైపు తిరిగి నడ్డి మీద చేతులుంచుకొని మరీ నా ముఖంలోకి చూస్తూ అన్నావు, నీ ముఖానికి నా ప్రేమ ఒక్కటే తక్కువ, మొహం చూడు మొహం. ఈసారి నాకు కోపం రావాల్సింది పోయి నవ్వొచ్చింది. అప్పుడు నిన్ను అమాంతంగా ప్రేమించాను సుబ్బలక్ష్మి. అంతకుముందు ఆర్ట్స్ కాలేజీలో సన్నగా ఫౌంటైన్ నీళ్లు చిలుకుతూ ఉండగా పోక చెట్టు నీడను కూర్చొని వేరుశనక్కాయలు తినే అజంతా బొమ్మని గుర్తించినందుకు బాధపడ్డాను. ప్రేమించినందుకు మరింతగా బాధపడ్డాను. కానీ సుబ్బలక్ష్మి, అది నిజంగా ప్రేమ కాదని తరువాత గ్రహించాను. నిన్ను ప్రేమించలేదని ఆ తరువాత గ్రహించాను. నిన్ను మోహించాను, వరించాను, కానీ నిన్నప్పుడు ప్రేమించలేదు. ఆ తరువాత ఎప్పుడో నిన్ను నిజంగా ప్రేమించడం మొదలుపెట్టాను. నిన్నెప్పుడు ప్రేమించడం మొదలుపెట్టానో నాకు తెలియదు సుబ్బలక్ష్మి, నేను చెప్పలేను. ఆ మాటకొస్తే ప్రేమించేవాళ్ళు ఎవ్వరూ చెప్పలేరని మాత్రం చెప్పగలను. ప్రేమంటే జుట్టు బాగుండడం కాదు, వేళ్ళు బాగుండడం కాదు, అజంతా బొమ్మలా ఉండడం అసలే కాదని నాకు ఇప్పుడు తెలుసు. ఇప్పుడు నీ జుట్టు ఇదివరకటంత అందంగా లేదు, నీ వేళ్ళు ఇదివరకటంత నాజుగ్గా లేవు సుబ్బలక్ష్మి. కానీ నువ్వు నా కళ్ళకిప్పుడు అజంతా బొమ్మలాగే కనబడుతున్నావు. మన పెళ్ళైన 30 ఏళ్ల తర్వాత కూడా. మా చీఫ్ ఇంజనీర్ మీద కరప్షన్ ఛార్జెస్ వచ్చి నేను సాక్ష్యం ఇవ్వాల్సి వచ్చినప్పుడు, కాంట్రాక్టర్ మనుషులు నన్ను బెదిరించినప్పుడు, చీఫ్ ఇంజనీర్ని సపోర్టు చేస్తూ సాక్ష్యం చెప్పకపోతే ఏం చేస్తానో చూడమని చీఫ్ సెక్రటరీ బెదిరించినప్పుడు నువ్వు మౌనంగా నాకు కొండంత అండగా నిలబడ్డావు. నాకు ఆర్థికంగా మానసికంగా బలాన్నిచ్చావు. నేను సంఘంలో వ్యక్తిగా ఉద్యోగిగా పైకి వెళ్ళడానికి నిచ్చెనగా నించున్నావు. ఆ సుబ్బలక్ష్మిని నేను గాఢంగా ప్రేమిస్తున్నాను. నన్ను మంచి తండ్రిని చేశావు సుబ్బలక్ష్మి. నువ్వు నిజంగా ప్రేమిస్తే ప్రేమ నిలుస్తుంది, నువ్వు నిజంగా ప్రేమిస్తే ప్రేమ నీకు తిరిగి వస్తుంది అని మన అమ్మాయి పెళ్ళినాడు అమ్మాయికి చెప్పావే, అది విన్నాక తెలిసింది నేను నిన్ను చాలా ప్రేమిస్తున్నానని. నీ భర్త వదిలేసినంత మాత్రం నీ జీవితం అయిపోతుందనుకుంటున్నావా? ఇంత పెద్ద ప్రపంచం ఉంది, ఎంతో జీవితం ఉంది, ఎన్నో పనులున్నాయి, ఎందరో మనుషులున్నారు. అందులో ఒక చిన్న భాగం నీవు వదిలేసిన నీ భర్త. నిన్ను నువ్వు సమాధానపరుచుకొని ముందుకు సాగిపోవాలి అని తన స్టూడెంట్ను ఊరడిస్తున్న ప్రొఫెసర్ సుబ్బలక్ష్మిని నేను గాఢంగా ప్రేమిస్తున్నాను. ఈరోజు మన 30వ పెళ్లి రోజున వెనక్కి తిరిగి మన ప్రేమను నెమరు వేసుకుంటే నాకు తెలిసిందది. నా మనసును అవలోకిస్తే అందులో పెద్ద సింహాసనం వేసుకుని నువ్వు కదలకుండా కూర్చుని ఉన్నావు. నా మనసంతా నిండిపోయి ఉన్నావు. అందుకే ఈ ప్రేమలేఖ. కథ ప్రపంచంలోని శ్రోతలు ఆవుల మంజులత గారు రాసిన నిన్ను ప్రేమించలేదు కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.